ప్రభు నామం దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నామంలో పెద్దలకు, దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ ఉదయకాలము మనము కుటుంబ ప్రార్థనలో సహాయకరముగా అపోస్తుల కార్యగ్రంథములు ఇరవై ఏడవ అధ్యాయము, అపోస్తుల కార్యగ్రంథములు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి ఇరవై ఆరవ వచనం వరకు మనము చదువుకుందాం. కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనపడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకొందుమను ఆశ బొత్తిగా పోయెను. వారు బహుకాలము భోజనము లేక ఉన్నందున పౌలు వారి మధ్యను నిలిచి, అయ్యలారా, మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకయే ఉండవలసినది. అప్పుడు ఈ హానియు నష్టమును కలగకపోవును. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను. ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకును హాని కలగదు. నేను ఎవని వాడనో, ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా వద్ద నిలిచి, పౌలా, భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవుచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. కాబట్టి అయ్యలారా, ధైర్యము తెచ్చుకొనుడి. నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. అయినను మనము కొట్టుకొని పోయి ఏదైనా ఒక ద్వీపము మీద పడవలసి ఉండునని చెప్పెను. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, ఉదయకాలము మాకు అనుగ్రహించిన ఈ మంచి సమా సమయముకై సహవాసముకై స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఉదయకాలము కుటుంబ ధ్యానం ద్వారా మమ్మల్ని ఆత్మీయంగా ఎంతో మీరు బలపరుస్తున్నారు, ఆదరిస్తున్నారు. దేవా నాయన, మమ్మల్ని మీ వాక్యము చేత పోషిస్తూ ఉన్నారు. ఈ సహవాసం ద్వారా మమ్మలను తండ్రి కాపాడుతున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉన్నాము. మీ వాక్యము చేత మమ్మలను ఆదరిస్తున్నందుకై స్తోత్రములు తండ్రి. మరి మీ బిడ్డలు ఉదయకాలము సువార్త పరిచర్యలో సహాయము చేయండి. చదవబడిన ఈ లేఖన భాగాన్ని మా వినికిడిలో దీవించి ఆశీర్వదించండి ప్రభా. మీ వాక్యము చేత మమ్మలను దర్శించమని, తృప్తిపరచమని యేసు ప్రభు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్య భాగములో మనము మరి దైవజనుడైన పౌలు యొక్క ప్రయాణంలో ఆ కలిగిన కష్టాలు, ఆ శ్రమలను మనము చూస్తున్నాం. ఇక్కడ ఓడ ప్రయాణంలో ఉన్న ఆ మొత్తము రెండు వందల డెబ్బై ఆరుగురు మరి పౌలు పరిచర్య ద్వారా ఆ రక్షణలోకి వచ్చారని మనం వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ఇందులో శ్రమలలో దేవుని యొక్క మరి ఆదరణ, కష్టకాలంలో దేవుని కాపుదల, శ్రమలలో దేవుని స్వరము దైవజనుడైన పౌలు విన్నాడు. శ్రమలలో దేవుని యొక్క వాగ్దానము దైవజనుడైన పౌలుకి దొరికినట్లుగా మనం చూస్తున్నాం. అపాయంలో ఆదరణ, మరి దేవుని కాపుదలను మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాము. దేవుని పరిచర్యలో ఆ, మరి వచ్చిన కష్టములలో దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉన్నట్లు మనము ఈ వాక్య భాగంలో మనం చదువుకుంటున్నాం. ఉదయకాలము మరి కష్టాలు మనకు అనేక రకాలుగా వస్తాయి. దేవుని వాక్యంలో మనం చూస్తే దేవుని చిత్తానికి అవిధేయత చూపినప్పుడు దేవుని బిడ్డలకు కష్టాలు వస్తాయి. యోనా గ్రంథంలో మరి యోనా దేవుని సువార్తకు అవిధేయత చూపినప్పుడు చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు. మరి ఇక్కడ వచ్చిన కష్టము పౌలు యొక్క అవిధేయతను బట్టి కాదు. పౌలు దేవునికి విధేయత చూపినవాడు, దేవుని చిత్తానికి లోబడినవాడు, దేవుని స్వరము వింటూ వస్తూ ఉన్నాడు. పౌలుకు దేవుని దర్శనం ఉన్నది, పౌలుకు దేవుని వాగ్దానం కూడా ఉన్నది. దేవుడు అంటున్నాడు, పౌలు భయపడకము, నీవు కైసరు ఎదుట నిలవబడాల్సి ఉన్నది, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు ధైర్యంగా ఉండుము అని దేవుడు పౌలును దర్శించాడు. అయితే మరి ఈ కష్టం ఎందుకు వచ్చింది అని మనం చూసినప్పుడు ఓడ నావికుడు లేదా ఓడ నాయకుడు ఆ దీనికి కారణము అని మనం చూస్తున్నాం. ఇతను అవిశ్వాసిగా ఉన్నాడు.
ఇరవై ఏడో అధ్యాయంలో ఒకసారి మనం చదువుదాము. ఇరవై ఏడో అధ్యాయము పదే వచనం. అపోస్తుల కార్యగ్రంథములు ఇరవై ఏడవ అధ్యాయము పదే వచనం. అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణం వలన సరుకులకును ఓడకును మాత్రమే గాక మన ప్రాణములకు కూడా హానియు బహు కష్టమును కలుగునట్టు నాకు తోచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను. అయినను శతాధిపతి పౌలు చెప్పినది వెనక నావికుడును ఓడ నాయకుడును చెప్పినదే నమ్మెను. ఈ ఓడ నాయకుడు ఓడ నావికుడు చెప్పినదే శతాధిపతి నమ్మి అతని ప్రకారం ప్రయాణం చేసినప్పుడు మొదట అనుకూలంగా ఉన్నది. కానీ తర్వాత మరి దైవజనుడు పౌలు చెప్పినట్లే జరిగింది. చాలా శ్రమలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ దాదాపుగా ఆ మరి కొన్ని దినములు ఆ సూర్యుడు, నక్షత్రము, గాలి, పెద్ద గాలి, సూర్యుడు కనపడలేదు, నక్షత్రం కనపడలేదు, ప్రాణములతో బ్రతుకుదామనే ఆశ కూడా లేదు. ఇంచుమించుగా మరి పద్నాలుగు దినములు వారు ఎన్నో కష్టాలు శ్రమలు అనుభవించవలసి వచ్చింది. అయినను ఆ ఓడలో దైవజనుడు ఉన్నాడు, భక్తిపరుడు ఉన్నాడు, ప్రార్థనాపరుడు ఉన్నాడు, సువార్తికుడు ఉన్నాడు, ఆత్మల రక్షణ పట్ల ఆవేదన కలిగిన వ్యక్తిగా ఉన్నాడు, దేవుని స్వరం వినే వ్యక్తి మరి ఉన్నాడు, దేవుని చేత ఏర్పరచబడిన వాడు ఉన్నాడు. కనుక దైవజనుడైన పౌలును బట్టి ఆ ఓడలో ఉన్న మరి రెండు వందల డెబ్బై ఆరుగురు రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం, కాపాడబడ్డారు. దేవుడు చెప్పాడు మరి పౌలును దర్శించి, గొప్ప ఆపదలో ఉన్నప్పుడు నువ్వు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది, ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోతున్న వారందరినీ, వారందరూ ముప్పై ఏడో వచనంలో మనం చదివితే, ఓడలో ఉన్న మేమందరము రెండు వందల డెబ్బై ఆరుగురము అని భక్తుడు రాస్తూ ఉన్నాడు. బహుశా ఈ అపోస్తుల కార్య గ్రంథము మరి లూకా భక్తుడు రాశాడు కాబట్టి పౌలుతో పాటు లూకా కూడా ఉండి ఉంటాడు అని మనం తలంచవచ్చు. కనుక మొత్తం రెండు వందల డెబ్బై ఆరు మందిని కూడా మరి సైనికులను, మరి శతాధిపతిని, ఓడ నావికుడను అందరూ కూడా మరి దైవజనుడైన పౌలు యొక్క సాక్ష్యమును బట్టి, ఆయన పంచుకున్న వాక్యమును బట్టి, ఆయన ఆదరణను బట్టి, మరి పౌలు వారి మధ్య మంచి మాదిరిగా ఉన్న విధానమును బట్టి పౌలు నమ్మిన దేవుని బట్టి వారు రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. కొన్నిసార్లు అవిధే అవిశ్వాసుల వలన కూడా మనం కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సేవలో పౌలు కూడా కపట సహోదరుల వలన నాకు చాలా కష్టం కలిగిందని దైవజనుడైన పౌలు తిమోతి పత్రికలో మరి ఫిలిప్పీ పత్రికలో మనం ఆయన ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి చూస్తాం. కొన్నిసార్లు కష్టాలు మన యొక్క ప్రవర్తనను మరి బలపరచడానికి, మన ప్రవర్తనను ఇతరులు తెలుసుకోవడానికి కూడా మనకు కష్టాలు దేవుడు అనుమతిస్తాడు. అయితే ఆ మరి ఇందులో మనం గమనించినప్పుడు చాలా గొప్ప శ్రమ అని మనం చూస్తున్నాం. చూడండి, మరి పగలు వెలుగు లేదు, రాత్రి వెన్నెల లేదు. అలాగే మరి వారు నడి సముద్రంలో ఉన్నారు. ఆ యొక్క ఆ ఎడ్రియాటిక్ సముద్రం అని బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం. అది ఎంతో తుఫానులతో కొట్టబడే సముద్రము. ఇరవై ఏడవ వచనంలో చదివితే, పద్నాలుగవ రాత్రి వచ్చినప్పుడు మేము అద్రియ సముద్రంలో ఇటు అటు కొట్టుకొని పోవచ్చుండగా అని మనం చూస్తున్నాం. వాళ్ళకు నిద్ర లేదు, ఆహారం లేదు, చాలా మరి శ్రమ, ప్రాణాపాయము, బ్రతుకుదామన్న ఆశ లేదు. ఓడలో ఉన్న సరుకులన్నీ పారవేశారు. ఓడలో ఉన్నవారు తప్పించుకునే అవకాశం అనే లేదు. కానీ దైవజనుడైన పౌలు దేవుని మాటను బట్టి వారిని హెచ్చరిస్తూ ఇరవై ముప్పై ఒకటో వచనంలో మనం చదివితే, అందుకు పౌలు, మీరు ఓడలో ఉంటేనే గాని మీరు తప్పించుకొనలేరని శతాధిపతితోనూ సైనికులతోనూ చెప్పెను. మరి దేవుని యొక్క కాపుదలను మనం ఇక్కడ చూస్తున్నాం. దైవజనుడు వారిని బ్రతిమాలుకుంటున్నాడు, వారిని వేడుకుంటూ ఉన్నాడు. ఒక విశ్వాసి మరి ఇక్కడ మనం గమనించినప్పుడు వారికి ఎంతగానో ఆదరణ, మరి తన మాటల ద్వారా వారిని ధైర్యపరుస్తున్నాడు. వారిని ఆహారం పుచ్చుకోమని, మరి మీరు ఏమీ భయపడవద్దు, నేను ఎవరి సన్నిధిలో నిలుచు ఉన్నానో, ఎవని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నానో, నేను ఎవని వాడనో, నేను ఎవరిని సేవిస్తూ ఉన్నానో ఆ దేవుని దూత నా వద్దకు వచ్చి నా వద్ద నిలిచి నాతో మాట్లాడాడు, నన్ను ధైర్యపరిచాడు, నన్ను బలపరిచాడు, ఆయన స్వరాన్ని నాకు వినిపించాడు, నాకు వాగ్దానం చేశాడు. కాబట్టి నా మాట వినండి, మీరు ధైర్యంగా ఉండండి, ఆహారం పుచ్చుకొనండి, మీ ప్రాణరక్షణకు ఇది సహాయం అవుతుంది. మీలో ఎవని తల నుండి ఒక వెంట్రుకైనా నశింపదని చెప్పుచు ఆహారం పుచ్చుకొనుడని అందరినీ బ్రతిమాలెను.
ఒక గొప్ప దైవజనుడు, దేవుని సేవకుడు అన్యులను బ్రతిమాలుకుంటూ ఉన్నాడు. వారిని ఆకలి తీర్చే వ్యక్తిగా ఉన్నాడు, వారిని ఆదరించే వ్యక్తిగా ఉన్నాడు, వారికి మరి అలాగే ధైర్యపరిచే వ్యక్తిగా ఉన్నాడు. మరి ఇక్కడ చూసినట్లయితే అందులో కొంతమంది సైనికులు స్వార్థపరులు కూడా ఉన్నారు. ఇరవై ఏడో అధ్యాయం ముప్పై వచనంలో మనం చదివితే ఆ కొంతమంది సైనికులు ఆ మరి ఈదుకొని పారిపోవాలని చూశారు. ముప్పై వచనంలో మనం చదివినప్పుడు ఆ అయితే ఓడవారు ఓడ విడిచి పారిపోవాలనని చూచి, మనము ప్రయాణం చేసేటప్పుడు మనతో పాటు కొంతమంది స్వార్థపరులు ఉంటారు. వారిని బట్టి కూడా మనకు కొంత శ్రమ వస్తుంది. దాన్ని బట్టి మరి శతాధిపతి ఏం చేశాడంటే, ఖైదీలలో ఎవడును ఈదుకొని పారిపోకుండానట్లు వారిని చంపవలనని సైనికులకు ఆలోచన పుట్టెను. శతాధిపతి పౌలును రక్షింపనుద్దేశించి. మనం ఇక్కడ చూస్తున్నాము, కొంతమంది మరి వారి యొక్క స్వార్థమును బట్టి పారిపోవాలని చూశారు. అది యొక్క మరి ప్రభుత్వం యొక్క చట్టమునకు, అధికారమునకు వ్యతిరేకమైన ఆలోచన చేశారు. కానీ పౌలు అలా చేయలేదు. పౌలు మరి దేవుని నమ్మిన వ్యక్తి, దేవునికి అప్పగించుకున్నాడు కనుక తను పారిపోవడానికి ప్రయత్నం చేయలేదు. కానీ ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థించి అనేకులను రక్షించడం కొరకై కారణమైనట్లుగా మనం చూస్తున్నాం. కొంతమంది సైనికులు మంచి జరుగుతుందని నిరీక్షించారు. కానీ పౌలు మనం చూస్తే దేవుని నమ్మి ఆయన చిత్తానికి విధేయత చూపాడు. ఆపదల్లో, కష్టకాలంలో కూడా, ఆకలిలో, మరి నిద్ర లేకుండా నడి సముద్రంలో, మరి వెలుగు లేదు, పగలు లేదు, గొప్ప పోరాటము, ప్రమాదము, అపాయము, శ్రమ, కష్టము. కానీ ఆ కష్టాలు నన్ను దేవుని నుండి దూరము చేయలేవు అని పౌలు ధైర్యంగా దేవుని వాగ్దానాన్ని పట్టుకొని దేవుని స్వరాన్ని విని ఎంతో ఆదరించబడినట్లుగా మనం చూస్తున్నాం. పౌలుకు దేవుని యొక్క దర్శనము కలిగింది. దేవుడు క్షేమంగా దైవజనుణ్ణి రోమాకు చేర్చినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఒక మాట మనం చదివితే ఆ అపోస్తల కార్యగ్రంథము పద్దెనిమిదవ అధ్యాయములో ఆ ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం.
అపోస్తల కార్యగ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. రాత్రి వేళ దర్శనమందు ప్రభు, నీవు భయపడక మాటలాడము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ నివసించెను. దేవుడు దైవజనుని దర్శించి మరి ఆయన ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఇరవై మూడో అధ్యాయము పదకొండవ వచనంలో ఆ దేవుని పనికి అవసరమైన సహాయము, ఆదరణ, వాగ్దానము దేవుడే ఆ దైవజనునికి అనుగ్రహించినట్లుగా మనం లేఖనాల్లో చూస్తున్నాం. ఇరవై మూడో అధ్యాయం పదకొండవ వచనంలో కూడా మరొకసారి ప్రభు దైవజనుని దర్శించి ఆ రాత్రి ప్రభు అతని వద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యం ఇచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పెను. ఈ వాగ్దానాన్ని దైవజనుడు నమ్మి ధైర్యంగా ఉన్నాడు. నేను రోమాలో వెళ్ళాలి, అక్కడ సాక్ష్యం ఇవ్వాలి, దేవుని పక్షముగా నేను నిలబడాలి, కనుక ఎంత అపాయం వచ్చినా సరే దేవుని వాగ్దానము నమ్మదగిన వాడు ఆయన అని దైవజనుడు నిరీక్షణ కలిగి ఉన్నాడు. మరి దేవుని కొరకు నిలిచే దైవజనుని ముందల దేవుడు నిలిచి ఆయన వాగ్దానం చేసినట్లు మనం చూస్తున్నాం. అయితే పౌలుకు వచ్చిన దర్శనము ఇప్పుడు మన కాలంలో లేదు, కానీ ఆ మరి ఆ కాలంలో దేవుడు పౌలును దర్శించాడు. అయితే ఇప్పుడు దేవుని వాగ్దానం మనకు ఉన్నది. దేవుని వాగ్దానమును బట్టి మనము ఆ నడవవలనని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. నలభై మూడవ అధ్యాయము యెషయా గ్రంథములో మరి ఆనాడు దేవుని దర్శనము దైవజనుడికి ఉన్నది, ఈనాడు మనకు దేవుని వాగ్దానం ఉన్నది. నలభై మూడో అధ్యాయము మరి పదే వచనం మనం ఆ అంతకంటే ముందుగా నలభై ఒకటో అధ్యాయంలో పదే వచనం మనం చదువుకుందాం. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. ఆనాడు దైవజనుడైన పౌలుతో అపోస్తల కార్యగ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయంలో మరి ఇరవై మూడో అధ్యాయంలో ఇరవై ఏడో అధ్యాయంలో ఆ దాసుని దర్శించి ధైర్యపరిచినట్లుగా మనం చూస్తున్నాం. క్రొత్త నిబంధనల వెలుగులో నేటి దినాల్లో ఈ కృపాకాలంలో మనకు కూడా దేవుని వాగ్దానం ఉన్నది. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియు నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. కనుక దేవుని చేత పిలువబడి, దేవుని పరిచర్యకు ప్రత్యేకించబడి, దేవుని కొరకు సాక్షిగా ఈ పాపలోకములో దేవుని సువార్త ప్రకటనలో ఉండేవారికి దేవుడిచ్చే గొప్ప వాగ్దానము ఇక్కడ మనం చూస్తున్నాం. నేను నీతో చెప్పి ఉన్నాను, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నేను నిన్ను పిలుచుకున్నాను, నీవు నా దాసుడవు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడవద్దు, నేను నీ దేవుడనై ఉన్నాను, నువ్వు దిగులు పడవద్దు, నేను నిన్ను బలపరుతను, నీకు సహాయం చేయవాడు నేనే, నీతియు నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని దేవుడు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. మరి ఒక వాగ్దానం మనకు నలభై మూడో అధ్యాయంలో మొదటి ఐదు వచనాలు మనం చదివితే, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు జలములో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను. ఎంత గొప్ప వాగ్దానం మనము ఈ వచనంలో చూస్తున్నాం. అపోస్తల కార్యగ్రంథము ఇరవై ఏడవ అధ్యాయంలో మనము మరలా ఆ జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు మరి ఇక్కడ రెండు వందల డెబ్బై ఆరు మందిని ఆ రక్షించి పౌలు యొక్క సాక్ష్యమును బట్టి, దైవజనుడైన పౌలు యొక్క పరిచర్యను బట్టి, ఆయన ప్రార్థనను బట్టి మరి ఇక్కడ రెండు వందల డెబ్బై ఆరు మంది రక్షించబడిన సంగతిని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. రోమాపత్రిక పదహైదో అధ్యాయము నాలుగో వచనంలో ఆ ఇందుకు సహాయకరముగా ఒక చక్కని మాట అక్కడ రాయబడి ఉన్నది. రోమాపత్రిక పదహైదో అధ్యాయములో ఆ నాలుగో వచనం, ఏలయనగా ఓర్పు వలనను లేఖనం వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవి. పౌలు ఎంత ఆ ఓర్పు కలిగి ఉన్నాడు, లేఖనముల వలన ఆదరణ పొంది ఉన్నాడు, దాని వలన గొప్ప నిరీక్షణ కలిగి రెండు వందల డెబ్బై ఆరు మందిని ప్రభువు కొరకు ఆయన సంపాదించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక శ్రమలు ఇతరులకు మనం పరిచర్య చేయడానికి దేవుడు అనుమతిస్తాడు. శ్రమలు మనల్ని దేవుని నుండి దూరము చేయలేవు. భయంకరమైన శ్రమలలో పౌలుకు ఆదరణ ఉన్నది. దేవుని వాగ్దానమును నమ్మి పౌలు నిరీక్షణ కలిగి ఉన్నాడు, దేవుని దర్శనము కలిగింది. కనుక మరి ఈ వాక్య భాగములో ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని నుండి మనల్ని వేరు చేయలేవు. శ్రమ అయినను, రోమాపత్రికలో మనము చక్కని మాట రాయబడింది కదా. రోమాపత్రికలో మనం చదివితే ఆ సహాయకరముగా మరి రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనంలో క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా అని మనం చూస్తున్నాం. ఇందులో గొప్ప ఉపద్రవములో ఆ దేవుని యొక్క కాపుదలను మనం చూస్తూ ఉన్నాం. దేవుని చేత పిలువబడిన ఒక వ్యక్తికి ఎన్ని కష్టాలు వచ్చినా మరి వాటన్నిటిలో దేవుని కాపుదల ఉంటుంది. పౌలు దేవుని చేత ఏర్పరచబడినవాడు, తల్లి గర్భంలో ఉండగానే దేవుని కొరకు ప్రత్యేకించబడ్డవాడు. ఆ కొన్నిసార్లు కష్టాలు మనకు మనకు ఎందుకు వస్తాయో, దేవుడు ఎందుకు అనుమతిస్తాడో ఇక్కడ చూస్తున్నాం. పౌలుకు వచ్చిన కష్టాల్లో ఆ రెండు వందల డెబ్బై ఆరు మందికి గొప్ప సేవ చేయడానికి సహాయకరంగా, అవకాశంగా దేవుడిచ్చాడు. క్రీస్తుకు సాక్షిగా ఉండటానికి మనకు దేవుడు కొన్నిసార్లు కష్టాలను అనుమతిస్తాడు. ఓడలో పౌలు గొప్ప వ్యక్తి, దేవుని దృష్టిలో చాలా విలువైన వ్యక్తి. కానీ వారందరి దృష్టిలో ఖైదీలలో ఒక ఖైదీగా ఉన్నాడు. క్రీస్తు యేసు నిమిత్తము నేను ఖైదీనై ఉన్నాను అన్నాడు. క్రీస్తు సువార్త నిమిత్తమును పట్టబడి ఉన్నాడు, గొలుసులతో బంధించబడి ఉన్నాడు. రోమాలో తీర్పుకు అక్కడ నిలవబడటానికి తీసుకోబోతున్నాడు. కానీ దేవుని దృష్టిలో అతడు సర్వశక్తిమంతుడైన దేవుని సేవకుడు, దేవుని యొక్క సహాయము కలిగి ఉన్న వ్యక్తి అని మనం చూస్తున్నాం. దేవుని దృష్టిలో చాలా విలువైన వ్యక్తి, ఒక దేవుని బిడ్డ, దేవుని దృష్టిలో విలువైన వ్యక్తి. పౌలుకు సర్వశక్తిమంతుడైన దేవుని సహాయము ఎల్లవేళలా ఉన్నట్లుగా మనము గమనిస్తున్నాం. ఆ చివరి మాట నలభై నాలుగవ వచనంలో చదివితే, కడమ వారిలో కొందరు పలకల మీదను కొందరు ఓడ చెక్కల మీదను పౌలుని ఆజ్ఞ ఎలాగో అందరూ దరిచేరిరి. ఎంత చక్కని మాట.
దేవుడు పౌలుకు ఇచ్చిన దర్శనము ప్రకారము, వాగ్దానము ప్రకారము ఆయన మాట ఇచ్చి నెరవేర్చువాడు కనుక ఈ ఓడకు గాని ఓడలో ఉన్నవారికి గాని ఎవరికి మరి ఏ అపాయము కలగదు, నేను ఈ ఓడలో ఉన్న వారందరినీ నేను నీకు అనుగ్రహిస్తున్నాను అని దేవుడు చెప్పిన మాట ప్రకారం అలాగే దైవజనుడు ఆ మాటను పట్టుకొని అదే మాటను వారి ఎదుట సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ముప్పై నాలుగో వచనంలో మీలో ఎవనికైనను మరి ఎవని తల నుండి ఒక వెంట్రుకైనను నశింపదని చెప్పుచు ఆహారము పుచ్చుకొనుడని అందరినీ బతిమాలెను. అలాగూ మరి దేవుని వాగ్దానమును నమ్మి వారి ఎదుట దైవజనుడు వారిని ఆ మరి ఆదరిస్తూ ఉన్నాడు. అలాగే ముప్పై ఐదవ వచనంలో ఈ మాటలు చెప్పి ఒక రొట్టె పట్టుకొని అందరి ఎదుట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి తినసాగెను. అప్పుడు అందరూ ధైర్యము తెచ్చుకొని ఆహారము పుచ్చుకొనిరి. అందరూ ధైర్యము తెచ్చుకొనిరి. ఒక వ్యక్తిని బట్టి ఎంత గొప్ప ఆదరణ, ఒక్క వ్యక్తిని బట్టి ఎంత గొప్ప ధైర్యము, అన్ ఒక్క వ్యక్తిని బట్టి అందరూ రక్షించబడ్డారు. అతని యొక్క మాటలను బట్టి, అతను చేసిన మరి పరిచర్యను బట్టి, వారి మధ్య అతడు చూపిన మాదిరిని బట్టి, అతడు చూపిన ప్రేమను బట్టి, అతని నిరీక్షణను బట్టి, అతను నమ్మిన దేవుణ్ణి బట్టి, అతను ఎవరి సన్నిధిలో నిలబడుచున్నాడో, ఎవరిని సేవిస్తున్నాడో ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క హస్తము అతనికి తోడుగా ఉండటాన్ని బట్టి ఆశ్చర్యరీతిగా అవిశ్వాసులైన అన్యులైన వారు, ఆపదకు కారణమైన వారు, అపాయానికి కారణమైన వారు ఆదరణ పొందారు, ఆత్మరక్షణ పొందారు, ఆహారము పుచ్చుకొని అందరూ ఆదరించబడినారు, రక్షించబడి మరి అందరూ దరి చేరినారు. ఓడలో రక్షించబడ్డారు, సముద్రంలో రక్షించబడ్డారు, అలాగే పాపము నుండి రక్షించబడి వారు దరి చేరు రోమా చేరుట మాత్రమే కాదు, వారి ఆత్మలు పరలోకము చేరినట్లుగా మరి మనం ఈ యొక్క వాక్యములో గమనిస్తున్నాం. అలాగూ వారి అందరినీ కూడా పౌలు రక్షించాడు.
మరణము నుండి, భౌతిక మరణం నుండి రక్షించాడు. రాబోయే రెండవ మరణము నుండి కూడా రక్షించబడటానికి సాధనమయ్యాడు. దేవుని చేతిలో గొప్ప మరి సాధనంగా వాడబడి దేవునికి మహిమ తెచ్చాడు. అలాగూ దేవుని సంతోషపరిచాడు. శతాధిపతి పౌలును రక్షింప ఉద్దేశించి అనే మాట మనం ఇక్కడ చూస్తున్నాం. పౌలును కూడా చంపాలని చూశారు. కానీ దేవుడు పౌలు ద్వారా వారిని నరకం నుండి రక్షించాడు, పాతాళం నుండి రక్షించాడు. గొప్ప సముద్రములో ఆ మరి మునిగిపోకుండా, వారు ధైర్యము చెడి కూలిపోకుండా, వారు అలాగే కృంగిపోకుండా, ఆహారము లేకపోతే తినకపోతే వారు సముద్రంలో ఈది దరికి చేరుకోలేరు. అందుకే పౌలు చెప్పాడు, మీ ప్రాణ రక్షణ కొరకు సహాయమగును, నా మాట విని ఆహారం పుచ్చుకొనండి, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, బ్రతిమాలుకుంటున్నాను అన్నాడు. చూడండి, ఒక దైవజనుడు ఒక్కొక్కరిని గడ్డం పట్టుకొని ఒక అన్యులను, దేవుని నమ్మని వారిని మరి వారిని బ్రతిమాలుకుంటున్నాడు. ఎంతగానో దీనునిగా, సాత్వికునిగా వారి రక్షణ కొరకై దైవజనుడైన పౌలు వారికి ఒక తండ్రిగా, తల్లిగా, గొప్ప ఆదరణకర్తగా ఇక్కడ దేవుని పక్షాన నిలిచి పరిచర్య చేసి వారిని దేవుని కొరకు సంపాదించి దేవుణ్ణి సంతోషపరిచాడు. అలాగూ మనం కూడా కష్టాల్లో, ఇతరుల వలన మనకొచ్చే ఆపదల్లో, స్వార్థ పరుల వలన మనకొచ్చే ప్రమాదంలో, అపాయంలో దేవుని చిత్తాన్ని మనం గుర్తెరిగి, దేవుని హస్తాన్ని మనం గ్రహించి, దేవుని చిత్తానికి మనం అప్పగించుకొని మరి సర్వశక్తుడైన దేవుని మీద మనం ఆధారపడితే మన చుట్టూ ఉన్నవారు అనేకులు మన పరిచర్య ద్వారా, మన సాక్ష్యం ద్వారా, మన ప్రేమ ద్వారా వారు ప్రభునొద్దకు నడిపించబడతారు. అలాగ దైవజనుడైన పౌలు వలె మనల్ని కూడా మన చుట్టూన్న పరిస్థితులలో, మనం నివసిస్తున్న స్థలాల్లో, మనకొచ్చే కష్టాల్లో ఆ దేవునికి కొరకు సాక్షిగా నిలిచి వద్దకు నడిపించడానికి మనల్ని దేవుడు వాడుకొనుగాక. దేవుడి చిన్న తన తలంపును మన కొరకై ఆశీర్వదించునుగాక.